బీసీ కులాలలోని పిచ్చగుంట్ల, బుడబుక్కల, దొమ్మరి, తమ్మల కులాల స్థితిగతులను తెలుసుకునేందుకు తాము ఇక్కడికి వచ్చామని బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ తెలిపారు. రాష్ట్ర B C commission chairman G Niranjan, సభ్యులు రాపోలు జయప్రకాష్, తిరుమలగిరి సురేందర్, శ్రీమతి రంగు బాలలక్ష్మి బుధవారం వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం ఆలయ చైర్మన్ గెస్ట్ హౌస్ ఆవరణలో మీడియా సమావేశంలో మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల సోషియో ఎకనామిక్ కులగణన సర్వే నిర్వహించి అసెంబ్లీలో బీసీల రిజర్వేషన్ పెంపు బిల్లు ఆమోదించిందని వెల్లడించారు. తమ కులం పేరు విద్యాలయాలు, ఉద్యోగ స్థలాల్లో పిలుచుకునేందుకు ఇబ్బంది పడుతున్నామని, ప్రత్యామ్నాయ పేరు ఇవ్వాలని పిచ్చగుంట్ల, బుడబుక్కల, దొమ్మరి వారు విజ్ఞప్తులు అందజేశారని తెలిపారు. ఇక వారి కులాల పేరు మార్పు కోసం ఇప్పటికే ఆయా కులాల ప్రతినిధులతో చర్చించామని అన్నారు. విజ్ఞప్తులు అందజేసిన వారి స్థితిగతులు నేరుగా తెలుసుకునేందుకు జిల్లా పర్యటనకు తాము వచ్చామని చైర్మన్ పేర్కొన్నారు. పరిశీలన అనంతరం ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామంటూ స్పష్టం చేశారు. జిల్లాలోని వేములవాడ, సిరిసిల్లలోని పలు ప్రాంతాల్లో పర్యటిస్తామని వివరించారు. కార్యక్రమంలో బీసీ సంక్షేమ అధికారి రాజమనోహర్ రావు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా పేరెంట్స్కి ఫోన్ చేస్తారు. చేసి తెలిస్తే మా తోటి స్నేహితులు ఖచ్చితంగా డాడీ మా తోటి వాళ్ళు దూరం అవుతారు, మమ్మల్ని అంటరాని వాళ్ళ లెక్కన చూస్తారు, ఎట్లయినా సరే కొంచెం చూడండి ఎట్లా మరి అంటే మేము ఆ కాలేజ్ ప్రిన్సిపాల్ కానీ అక్కడ ఉన్న ఉపాధ్యాయులకు కానీ మేము ఫోన్ చేసి మేడం ప్లీజ్ అలాంటిది ఏం బయట పెట్టకండి, మేము దొమ్మరకేస్తామని చెప్పి కావాలంటే మేము తీసుకొచ్చి మేము సబ్మిట్ చేస్తాం, మేము చెప్తామని చెప్పి సందర్భంగా చాలా
దాపరికంగా పెట్టుకోవాల్సిన పరిస్థితి.
బయటకు వెళ్ళినా కూడా
అందరు చదువుకుంటారు సారు. పెళ్లి చేసినా కూడా పంతులు కూడా వస్తలేరు సారు. మేము దొమ్మరు కదా, మేము రాము.
చెప్పుకునే బాధ బాగుంది సార్, అది చెప్పుకునే బాధ సార్ అది.
పంతులు రావడానికి కూడా ఎంత ముందు అయితే పెళ్లి చేసుకుంటే అంత అవమానపడుతున్నాం.
కులం పేరు చెప్పేసారు సార్.
చికెన్ షాప్ పెట్టినా కూడా
మళ్ళీ బయట కూడా సభ్య సమాజంలో కూడా మాటలు ఇస్తా ఉంటారు సార్.
మాట్లాడనివ్వండి, వన్ బై వన్ మాట్లాడండి.
ఒక షాప్ పెట్టుకుంటే
ఒకరు మాట్లాడేటప్పుడు ఇంకొకరు మాట్లాడకండి.
ఆమె బాధ కూడా చెప్పనివ్వండి.
ఒక షాప్ కిరణ్ షాప్ పెట్టుకున్నా కూడా షాప్ కాడికి వచ్చలేదు.
తను అయిపోయినాక మీరు మాట్లాడండి.
పాల ప్యాకెట్ కూడా పెట్టుకున్నా కూడా నడుస్తలేదు మేడం.
ఏమన్నా తీసుకుంటే ఇట్లా మీదకి వెళ్ళేస్తారు.
షాప్ ఎట్లా పెట్టుకున్నా అట్లనే ఉంటుంది. ఎవ్వరన్నా మా వాళ్ళు కొంటేనే షాప్ నడుస్తుంది, లేకుంటే నడపదు. ప్రతి ఇబ్బంది అంటే మాకు అంత అవమానం ఎవ్వరికి లేదు మేడం. చులకన అంటే మరీ చులకన చూస్తుంది మాకు ప్రతి విషయంలో. మా కొడుకు చికెన్ షాప్ పెట్టిండు, మంచిగా నడిచింది. నాలుగు దొమ్మరోళ్ళు అందేలో తెలిసే వరకు షాప్ అయిపోయింది. ఏ విషయంలో ఇది ఒక్క విషయంలోనే కాదు, మేము మస్తు అవమానాలు తట్టుకుంటా ఒక సమాజంలో మేము ఉన్నామా లేమా అన్నంత ఘోరంగా బతుకుతున్నాం మేడం. మీరు ఇంత పెద్దోళ్ళు ఇవ్వాలి వచ్చారు, మీరు ఇయ్యాలన్నా కనికరించి మాకు ఉపాధి కలిగిస్తారా, మరి ఏం సాయం చేస్తారన్నది మీ ఇష్టం.
అంటే ఇంతకుముందు అంటే ముందు ముందర నుంచి ఉపాధి ఏముంటుంది సార్?
కులం పేరనే కంపల్సరీ మార్చాలి సార్.
బీసీ కమిషన్ ఈరోజు క్షేత్రస్థాయి పరిశీలనకు అనేది రావటం జరిగింది. నాతో పాటు సభ్యులు రాపోలు జయప్రకాష్ గారు, సురేందర్ గారు, సోదరి బాలలక్ష్మి గారు, స్పెషల్ ఆఫీసర్ సతీష్ గారు, డిఆర్ఓ గారు, మా B C welfare department officers, M R O గారు కూడా ఇక్కడ ఉన్నారు. ఈరోజు ఉదయమే రాజరాజేంద్ర స్వామి రాజేశ్వరి స్వరస్వరి స్వామి దర్శనం చేసుకోవటం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలో కులగణన అనేది జరిగి అసెంబ్లీలో కూడా బిల్లు పాస్ కావటం జరిగింది. అది చట్టరూపం వచ్చే విధంగా ఇక్కడ అయ్యవారిని అమ్మవారిని ప్రార్థించుకోవటం జరిగిందనే మాట కూడా మనం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడికి రావటంలో ఉద్దేశం ఏంటంటే VEMULAWADA లో, జగిత్యాలలో, సిరిసిల్లలో, ధరంపురిలో కూడా ముఖ్యంగా పిచ్చగుంట్ల, బుడబుక్కల, తర్వాత దొమ్మరి ఈ కులాల వారి పేర్లు మార్చాలని చాలా రోజులుగా అనేది బీసీ కమిషన్కు విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా తమ్మలి వారు కూడా బీసీ లిస్టులో వారు ఉన్నా కానీ వారి పేర్ల పక్కన కొన్ని పదాలు ఉన్న ఉండటం అనేది దాని పట్ల వారు అభ్యంతరం వ్యక్తం చేయడం జరిగింది. ఆ విషయంలో కూడా ఆల్రెడీ ఒక నోటిఫికేషన్ ఇష్యూ చేసి ఆబ్జెక్షన్స్ కాల్ ఫర్ చేసి బీసీ కమిషన్ ఆఫీస్లో ఆయా కులాల వారితో సంప్రదింపులు కూడా చేయటం జరిగింది గతంలో. అయితే ఒక ఫైనల్ నిర్ణయం తీసుకోవటానికి ముందు, ఆ నిర్ణయాన్ని ప్రభుత్వానికి నివేదించడానికి ముందు ఫీల్డ్ స్థాయిలో కూడా ఒకసారి పరిశీలన చేసేసి స్థానికంగా ఉండేటువంటి ఆయా కులాల వారు వారి అభిప్రాయం ఏముందో, వారి స్థితిగతులు ఏముందో అవి తెలుసుకోవటానికి అనేది మేము రావటం జరిగింది. ఇవాళ VEMULAWADA లో కొన్ని ఏరియాస్ తిరిగేసేసి ఈ దొమ్మర కమ్యూనిటీ వారికి, వీరభద్రయ్య కమ్యూనిటీ వారికి సంబంధించి వారితో కూడా మాట్లాడటం జరుగుతుంది. ఇక్కడ నుంచి సిరిసిల్లకి వెళ్ళటం జరుగుతుంది. సిరిసిల్ల నుంచి మళ్ళీ జగిత్యాలకు వెళ్ళటం జరుగుతుంది. అక్కడ నుంచి మళ్ళీ ధరంపురికి వెళ్ళి అక్కడ కూడా పరిశీలన చేయటం జరుగుతుంది. మేము ఇది బీసీలో తిట్టు పదాలుగా ఉన్నటువంటి కొన్న కులాల వారు మా కులం పేరు ఒక తిట్టుగా ఉంది, మా పిల్లలు అనేది చదువుకోవటానికి స్కూల్లో కానీ కాలేజీలో కానీ పోయినప్పుడు ఉద్యోగస్తులు కూడా ఉన్నత ఉద్యోగాలు ఉన్నా కానీ తమ కులం పేరు అని చెప్పుకోవటానికి కొద్దిగా ఇబ్బందిగా ఫీల్ ఫీల్ అవుతున్నారు. మా కులం పేరును మార్చాలనేసి చాలా రిప్రజెంటేషన్స్ రా జరిగింది. అదేవిధంగా ఇక్కడ VEMULAWADA టెంపుల్లో కూడా తమ్మలి సంఘం వారు వచ్చినప్పుడు వారు కొన్ని టెంపుల్స్లో మేము అర్చకులు కూడా పనిచేస్తున్నాము అనే మాట వారు చెప్పడం జరిగింది. మా కులం పక్కన శూద్రులు, నాన్ బ్రాహ్మిన్స్ అనేసి పేరు ఆ విధంగా పెట్టడం జరిగింది. దాన్ని పునః పరిశీలన చేయాలనే మాట చెప్పడం జరిగింది. దీని తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ కూడా ఈ తమ్మల తమ్మలి కులంకు చెందిన వారు ఆలయంలో, VEMULAWADA ఆలయంలో కొందరు ఇక్కడ అర్చ అమ్మవారి దగ్గర అర్చకులుగా పనిచేస్తున్నారు. ఇప్పుడే మేము అక్కడ చూసినాం కూడా వారు. సో వారిని కూడా కొద్దిసేపటి తర్వాత ఇక్కడ పిలిచి వారితో మాట్లాడి వారి బ్యాక్గ్రౌండ్ అంటే ఆ కులం వారు ముందర నుంచి ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్, ఇప్పుడు వారు ఏమైనా ఇబ్బందులు పాలైతే ఎటువంటి ఇబ్బందులు పాలవుతున్నాయి, దాన్ని రెక్టిఫై చేయటానికి ఏం చేయాలన్న విషయంలో వారితో మాట్లాడిన తర్వాత ఈ next April first or second week లోపల బీసీ కమిషన్ సమావేశమై ఈ అన్ని కులాల గురించి మొత్తంలో మేము నోటిఫికేషన్ ఇచ్చిన దాంట్లో దొమ్మర కులానికి సంబంధించింది, పిచ్చగుంట్ల కులానికి సంబంధించింది, అట్లనే తమ్మలి కులానికి సంబంధించింది, బుడబుక్కల కులానికి సంబంధించింది, తర్వాత చిప్పోలు మేర వాళ్ళకి సంబంధించి, తర్వాత వీరముష్టి కులానికి సంబంధించినటువంటి రిప్రజెంటేషన్స్ మీద మేము నోటిఫికేషన్ ఇచ్చి వారి యొక్క ఫిర్యాదులను స్వీకరించడం జరిగింది. దానిపై ఏప్రిల్ ఫస్ట్ ఆర్ సెకండ్ వీక్లో ఒక ఫైనల్ నిర్ణయం తీసుకుంటాం. Thank you.